Welcome back to our channel. నేను మీ కావ్య. సో సర్పంచ్ ఎన్నికకు ముందు ఏమేం హామీలు ఇచ్చారో, ఎక్కడెక్కడ సర్పంచులు చాలా విచిత్రమైన పరిస్థితులు చూసినాం కదా. సో ఆ చిత్రాలన్నీ కూడా ఇప్పుడు నెరవేర్చే పనిలో పడ్డారు. సో అందులో కొంతమంది సర్పంచులు గ్రామ అభివృద్ధిని పక్కన పెట్టి ఫస్ట్ వాళ్ళు ఇచ్చిన హామీలు జనాలకు అవసరం ఉండే పనులు చేసే ప్రారంభించారు అనమాట. ఇంతకీ ఏం చేస్తున్నారు వాళ్ళు అనేది ఒకసారి మీరు చూడండి. చూసిన తర్వాత నేను చెప్తాను. ఇంకా గ్రామస్తులు మీరు ఏం చెప్పినారు ఏం తెలుసా సర్పంచ్ అభ్యర్థికి, మీరు గ్రామాల్లో ఏం చేయకున్నా సరే మాకు ఏం అభివృద్ధి అవసరమే లేదు, కాకపోతే ఈ గ్రామాన్ని కోతుల బెడద నుంచి తప్పించిన వాళ్ళకే మేము సర్పంచ్గా నిలబెడతాం. సర్పంచ్గా మీరు నిలబడ్డ తర్వాత నెక్స్ట్ డేనే మీరు చేయాల్సిన కార్యక్రమం కూడా అదే అని చెప్పారు. సో వాటికే కట్టుబడి ఉండే సర్పంచ్లు నిర్మల్లో కావచ్చు, సిరిసిల్లలో కావచ్చు, ఏం చేస్తున్నారో ఒకసారి చూడండి.
చింతలపల్లి విజయమ్మ వేణురావు గారు ఆయన అన్న ప్రకారము కందికట్కులో నేను కానీ సర్పంచ్గా గెలిచిన తర్వాత కోతుల బెడద లేకుండా చేస్తా అని మనకు మాట ఇచ్చిండు కాబట్టి కట్కూరు గ్రామ ప్రజలకు ఆ మాట ప్రకారము కోతులను పట్టే వాళ్ళని పిలిపించి కందికట్కూరు గ్రామములకు ఈరోజు బోను సెడి చేసి కట్కూరు గ్రామం తరపున అందరికీ ఒక 113 కోతులు ఇలా పట్టి వేరే ఎక్కడికో దూర ఫారెస్ట్కు షిఫ్ట్ చేస్తున్నారు. ఇది ఇలా మేము సర్పంచ్ కానీ, కొత్తగా సర్పంచ్ కానీ, ఉప సర్పంచ్ కానీ వాళ్ళకి మేము కృతజ్ఞతగా కట్కూరు గ్రామం తరపున మేము వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
డన్. సో అది దాదాపు సంవత్సరాల తరబడి గ్రామంలో ఉండే సమస్య. దానికోసం ఏకంగా సర్పంచ్ సాబ్ మీరు ఏం చేస్తున్నారు, ఎమ్మెల్యే మమ్మల్ని పట్టించుకోరా అని చెప్పేసి అక్కడ గ్రామస్తులు ఫ్లెక్సీలు పట్టుకొని ధర్నాలు చేసే పరిస్థితి. తిందామంటే తిండి తిననీయు, పండిద్దామంటే పంట చేతికి రానియు. సో ఇక ఒకటి రెండు కాదు కోతులు చేసే బీభత్సం ఎప్పుడు ఎక్కడ ఎవరు తలలు పగులుతాయో పెంకులు తల మీద పడి తెలియని సందర్భాలు. సో ఇట్లా ఏగి ఏగి కనీసం చిన్నపిల్లల్ని బయట ఆరు బయట ఆడుకోనికి కూడా లేదు, వాళ్ళని స్కూల్కి పంపించడానికి కూడా లేదు. పిల్లలు ఒక చాక్లెటో బిస్కెట్టో చేతిలో పట్టుకొని తినే స్వేచ్ఛ కూడా కోల్పోయినారు అనమాట. సో సంవత్సరాల తడబడి ఉండే సమస్యని చాలా చిన్నదిగా అనని మనకు అనిపిస్తుంది, కానీ ఆ సమస్యని బేర్ చేసే వాళ్ళకే ఆ పరిస్థితి ఏందో తెలుస్తుంది కదా. సో అట్లా నూతనంగా ఎన్నికవ్వడమే ఆలస్యం సర్పంచ్ మొదటిగా ఆ గ్రామ ఉండే వాళ్ళకి ఇచ్చిన హామీని నెరవేర్చిండనమాట. సో ఇట్లా ఒక్కొక్క కోతికి 100 200 కాదు, ఒక్కొక్క కోతికి 500 రూపాయలు ఇచ్చి ఒక 2-3 రోజుల పాటు శ్రమించి ఉన్న వానర సైన్యాన్ని అంతా కూడా అడవులకు పంపే ప్రయత్నం చేసిండు. సో ఇంకొక దగ్గర ఇంకొక సర్పంచ్ ఏం చేసిర్రో ఒకసారి చూద్దాం. అయితే ఇక్కడ కోతులని తరమడానికి ఎవరు దొరికిరో దొరకరో తెలియదు, కానీ ఒక వినూత్న ప్రయత్నం చేసిండు. ఆయన్ని ఏకంగా ఎలుగుబంటిలాగా మారిపోయిన పరిస్థితి. సో సర్పంచ్ ఎలుగుబంటిగా మారితే ఎట్లుంటుంది, ఆయన ఏం చేస్తాడు అనేది ఒకసారి మీరు చూడండి వీడియో.
నమస్కారం. నేను మొన్న స్థానిక సంస్థల్లో నూతనంగా ఎన్నుకోబడ్డ సర్పంచ్ని. మాది నిర్మల్ జిల్లా కడెం మండలం లింగాపూర్ గ్రామ పంచాయతీ చెందినవాడిని. నా పేరు కుమ్మర్ రంజిత్. గత 2-3 సంవత్సరాల నుంచి వెళ్ళి మా విలేజ్లో కోతుల బెడద ఎక్కువ కావడం వల్ల ఇంటింటికి తలకు 50 రూపాయలు వేసి బోన్లు చేయించినా కానీ ఆ బోన్లలో కొన్ని పడుతున్నాయి, కొన్ని పడతలేవు. అవి కొన్ని బెదిరిపోయినాయి. ఇది ఏం చేద్దామనే ఆలోచన మీదకి వెళ్ళి నాకు ఈ యూట్యూబ్లో చూసి ఈ ఆలోచన వచ్చింది. దీని ద్వారా కోతుల బెడద నిర్మూలిస్తా ట్రై చేస్తున్నాము. అందరు గ్రామ ప్రజలు, మా పాలకవర్గం, మా వార్డు మెంబర్లు, మా ఉప సర్పంచ్ కావచ్చు, మా సెక్రటరీ కావచ్చు, మా కార్పొరేటర్ కావచ్చు, అందరు సహకరిస్తున్నారు. దీని ద్వారా కోతుల బెడద పోవాలని కోరుకుంటున్నాను. దీన్ని ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకొని ఇటువంటి కోతుల బెడదని డిస్టిక్ వైజ్గా కోతులు పట్టుకుంటా దానికి ఏది కోతుల అంటే నిర్మాణకు కృషి చేస్తారని మనం చేస్తున్నాం.
సో ఇది ఎక్కడంటే నిర్మల్ జిల్లా లింగాపూర్, నిర్మల్ జిల్లా లింగాపూర్ ఊర్లలో చెప్పిన కదా, దాదాపు 2-3 సంవత్సరాల నుంచి వాళ్ళకి కోతుల బెడద ఇంత అంత కాదు. ఇందాక నేను చెప్పిన సమస్యలన్నీ కూడా ఎదుర్కొంటున్నారు. ఆఖరికి ఆ కోతులను బోన్లలో పెట్టే పరిస్థితి కూడా లేకపోయేసరికి ఇక సర్పంచ్ అన్న కొత్త ఆలోచన చేసి ఇక ఇట్లా ఆయన్నే ఎలుగుబంటిగా మారి రోజు పొద్దున్న లేవగానే ఆయన కార్యక్రమం ఏం తెలుసా, ఎలుగుబంటిగా మారి ఆ వేషంతో ఊర్లలో తిరగడం, అండ్ ఎక్కడైతే పొలాలు ఉంటే అక్కడే తిరగడం. దాంతో బెదిరి కోతులు కూడా పారిపోతున్నాయి. సో అందుకనే గ్రామస్తులందరూ కూడా శభాష్, నేను మంచిగానే మేము సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించినాం కాబట్టి మాకు ఉండే సమస్యని తీర్చే ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పి నేను మెచ్చుకుంటున్నాను అనమాట. సో ఇట్లా కేవలం మనం మాట్లాడుకున్న సిరిసిల్లను లేదంటే నిర్మల్లో కాదు, చాలా మండలాల్లో కూడా వానరులతోటి మస్తు ఇబ్బంది పడే పరిస్థితి ఉందన్నమాట గ్రామస్తులు. వాటిని ఏం చేయాలో అర్థం కాదు. సో బోన్లు పెట్టి ప్రయత్నం చేసినా అవి విఫలమైనవి. అండ్ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలంటే భయం. సో ఇట్లాంటి సిచ్యువేషన్ల నుంచి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ చేసి అక్కడ స్థానిక ఎమ్మెల్యేకి చెప్పి అండ్ దాంతోపాటు గతంలో ఉండే సర్పంచులకు మొరబెట్టుకొని ఏం చేయలేని పరిస్థితిలో సర్పంచ్ ఎన్నికల్లో ఆ సర్పంచ్లు ఎన్ని మేనిఫెస్టోలు ఎన్ని వాగ్దానాలు చేసినా మా ప్రథమ సమస్య మాత్రం కోతులే. కోతులను ఎవ్వరు బెడద నుంచి తప్పిస్తే వాళ్ళకి మేము ఒక రూపాయి కూడా ఆశించకుండా తీసుకోకుండా సర్పంచ్గా మిమ్మల్ని గెలిపిస్తాం పోండి అని చెప్పారు అనమాట. సో ఇప్పుడు అదే హై టాస్క్ ఉండి ఒక్కొక్కరు ఒక్కొక్క విచిత్రమైన వేషాలు వేసి ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచన చేసి ఒక ప్లాన్లు వేసి కోతులను బయటికి తప్పించే పనులు చేస్తుండ్రు. ఇక కొంతమంది ఏమో పొద్దున్న లేచి గిన్నెలు చెంచాలు పట్టుకొని గ్రామం అంతా కూడా చుట్టూ తిరుగుకుంటా సప్పుడు చేస్తే అవి ఉండయేమో అని ఒక ప్రయత్నం, ఇంకొకరేమో టపాసులు కాల్చే ప్రయత్నం, ఇంకొకరేమో ఇట్లా గుడ్డేలు వేషాలు వేసి గ్రామస్తుల మొత్తం ఒక టైం పెట్టి ఆ టైంలో మొత్తం తిరగడం, ఇంకొంతమంది బోన్లల్లో దాదాపు ఒక్కొక్క కోతికి 500 600 ఇచ్చి వాటిని అన్నింటి నుంచి గ్రామం నుంచి బయటికి పంపించే పని. సో ఇట్లా సర్పంచులు అందరూ కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చే పనుల పడితే క్లియర్ కట్గా పడ్డారు అనేది కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడుండే ఎమ్మెల్యేలా కాదుగా గ్రామాలల్లో. సో ఇవాళ మనకి హామీలు ఇచ్చి ఎలక్షన్స్ అయిపోయినాయి అంటే మళ్ళీ వారు ఎలక్షన్స్ వచ్చే వరకు కూడా ఎమ్మెల్యేలు కనిపించారు. ఇన్ కేసు వాళ్ళు మంత్రులు అయితే ఇక అసలు వాళ్ళ మొహం చూద్దామన్నా బంగారమయ్యే పరిస్థితి. కానీ గ్రామాల్లో మాత్రం సర్పంచ్ రోజు పొద్దున్నే గ్రామాల్లో తిరుగుతుంటాడు కాబట్టి అక్కడుండే ప్రజలు కూడా ఊరుకునే పరిస్థితి ఉండదు. ఇక ఏమైంది, ఇచ్చిన హామీలు ఖచ్చితంగా నెరవేరక తప్పదని చెప్పేసి నానా పాటలు పడుకుంటా సర్పంచులు ఆ పనులలో నిమగ్నమైనరు.